Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ తప్పకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. అందరూ ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. ఈ రీడింగ్ మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే ప్రజెంట్ ఎనర్జీస్లో మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఎలా ఉంది, అంటే మీ గురించి ఈ వ్యక్తి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీరు ఎవరి గురించి అయితే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మీ మనసులో తలుచుకోండి. ఇది ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా వర్తిస్తుంది. ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా, లేదంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా, ఎవరికైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. అలాగే ఇక్కడ మీరు పర్సనల్ రీడింగ్ అనేది మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే కనుక తీసుకోండి. అంటే మీరు మీ కెరియర్ గురించి, మీ ఫ్యూచర్ గురించి తెలుసుకోవాలి అనుకున్నా, లేదంటే మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి అనుకున్నా, మీ రిలేషన్ మధ్యలో వేరే అదర్ పర్సన్ ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉన్నారా లేదా, ఇలాంటి డౌట్స్ ఏమైనా మీకుంటే అవి ఏమైనా క్లారిటీ తెచ్చుకోవాలి, క్లియర్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. పర్సనల్ రీడింగ్ అనేది మీ డౌట్స్ని క్లియర్ చేస్తుందన్నమాట. మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. మీకు మీరు ప్రజెంట్ ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో కన్ఫ్యూజ్నెస్లో ఉంటే కనుక మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి. పర్సనల్ రీడింగ్ అనేది ఫ్రీ కాదండి, ఛార్జబుల్. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు మీ గురించి.
Starting queen of swords energy వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. సోర్స్ ఎనర్జీ ప్రజెంట్ మీ పర్సన్ అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు ఎలా ఉన్నారు అంటే మీ పర్సన్ గురించి మీరు ప్రజెంట్ ఇంకా ఆలోచిస్తున్నారా లేదా, ఎమోషనల్ అవుతున్నారా లేదా, మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తే ఎలా ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ విషయంలో మీరు ఎలా ఉన్నారు అంటే మీ పర్సన్ మీకు ఎదురు పడగానే మీరు ఈ వ్యక్తి విషయంలో చాలా సీరియస్గా ఆర్గ్యూ చేసే విధంగా ఉన్నారా, ఈ వ్యక్తిని క్వశ్చన్ చేసే విధంగా ఉన్నారా, లేదంటే కూల్గా ఉన్నారా, ఎలా ఉన్నారా, అసలు మీ సిచ్యువేషన్ అనేది మీ పర్సన్ విషయంలో ఎలా ఉంది, ఏమైనా చేంజ్ అయిపోయారా అంటే మీ పర్సన్ గురించి మీరు పాస్ట్లో ఏ విధంగా అయితే ఎమోషనల్గా ఉండేవారో ఇప్పుడు ప్రజెంట్ మీరు అలానే ఎమోషనల్గా ఆలోచిస్తున్నారా లేదా, లేదంటే స్ట్రాంగ్గా ఉంటున్నారా మీ పర్సన్ని తన ఆలోచనని దూరం పెట్టి, ఇలా అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటూ మీ నీడలా ఈ వ్యక్తి ఏంటంటే ఫాలో అవుతున్నారు అనమాట. కానీ అది మీకు తెలియదు. ఈ వ్యక్తి తనంతట తను ఫాలో అవ్వడం కానీ వేరే అదర్ పర్సన్స్ ద్వారా ఈ వ్యక్తి మిమ్మల్ని స్పై చేయమని చెప్పి చెప్పడం కానీ, లేదంటే ఇక్కడ ఏ రకంగా అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట మీకు తెలియకుండా. Queen of swords, tower. Me person పాస్ట్లో మీ రిలేషన్ ఏదైతే బ్రేక్ చేశారో అంటే వేరే అదర్ పర్సన్కి సంబంధించి వేరే రిలేషన్ అనేది ఈ వ్యక్తి కంటిన్యూ చేయడం కానీ వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ టవర్ ఎనర్జీ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కొంతమంది విషయంలో మీ పర్సన్ ఏంటంటే మీరు ఊహించను కూడా ఊహించకుండా సడన్గా బ్రేకప్ చేశారు ఈ వ్యక్తి. అంటే అప్పటి వరకు కూడా ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి ఉన్నాయి మీ రిలేషన్లో, ఎప్పుడు కూడా ఎక్కువగా ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి, అవి నార్మల్. బట్ మళ్ళీ మీరు కలిసిపోయి మాట్లాడుకోవడం కానీ, మీ పర్సన్ మిమ్మల్ని బ్రతిమలాడడం కానీ, మీరు మీ పర్సన్ విషయంలో కొంచెం స్ట్రాంగ్గా ఆర్గ్యూ చేయడం కానీ, ఇదంతా కూడా జస్ట్ నార్మల్గానే మీ రిలేషన్లో ఉంటుంది ఎప్పుడు కూడా. కానీ ఈసారి ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేనంతగా ఈ వ్యక్తి రిలేషన్ అనేది బ్రేక్ చేసేసారనమాట. అంటే మీరు అనుకున్నారు ఈ వ్యక్తి మళ్ళీ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ మళ్ళీ వస్తారు, మళ్ళీ మాట్లాడతారు అంటే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎఫర్ట్స్ పెడితే, మీరు బ్రతిమలాడితే కనుక ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, మీతో కమ్యూనికేషన్ అనేది చేస్తారు. లేదు అంటే ఈ వ్యక్తి తన అవసరాల కోసం మళ్ళీ తనకి మీ విషయంలో అట్రాక్షన్ అనేది మళ్ళీ ఈ వ్యక్తి ఫీల్ అయితే మళ్ళీ తనంతట తనే మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయడం కానీ మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ చేస్తారు అనే విధంగానే మీరు ఉన్నారు. కానీ వ్యక్తి చూస్తున్నారు కదా, సడన్గా బ్రేక్ చేసేసారనమాట. ఊహించలేని విధంగా ఇక్కడ కమ్యూనికేషన్ అవ్వచ్చు, లేదంటే రిలేషన్ అవ్వచ్చు, స్టక్ చేసేసారు ఈ వ్యక్తి. అంటే మీరు వెయిట్ చేస్తున్నారు, ఈ వ్యక్తి మళ్ళీ మీకు కాల్ చేస్తారు, లేదు అంటే ఇక్కడ మీ కాల్ని లిప్ మీ కాల్కి రిప్లై ఇస్తారు అనే విధంగా మీరు వెయిట్ చేశారు. కానీ మీకు తర్వాత అర్థమైంది ఈ వ్యక్తి స్టక్ చేసేసారు, యాక్షన్ తీసుకోవట్లేదు, సడన్గా ఇంత చేంజ్ అయిపోయారేంటి, ఇలాంటి ఆలోచనలు అనేవి మీకు స్టార్ట్ అయ్యాయి అన్నమాట ఈ రిలేషన్లో. ఆ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని తన అన్ఎక్స్పెక్టెడ్ బ్రేకప్తో, అంటే తను చేసిన బ్రేకప్తో చాలా వరకు ఎమోషనల్గా బాధపడేలా చేశారు ఈ వ్యక్తి. అదే ఇప్పుడు తలుచుకుంటున్నారనమాట. అది తలుచుకుని చాలా వరకు ఎమోషనల్ అవుతున్నారు మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం వల్ల అనేది అయితే కనిపిస్తుంది. క్వీన్ ఆఫ్ సోర్డ్స్. అందుకే మీ ముందుకు రావడానికి వ్యక్తికి ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే మీరు ఎంత సైలెంట్ పర్సన్ అయినప్పటికీ, ఎంత కూల్ పర్సన్ అయినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మీరు అంటే మీ తప్పు లేకుండా ఈ వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు కొన్ని విషయాల్లో అంటే చాలా తక్కువ ఎనర్జీ అనేది చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ని మీరు కొంచెం నిలదీయడం కానీ, ఒక్కొక్కసారి ఆర్గ్యూ చేయడం కానీ చేసేవారు. అప్పుడు ఈ వ్యక్తి విషయంలో మీరు అలా రియాక్ట్ అయినప్పుడు ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి చాలా విషయాలు స్టక్ చేసేసారు కదా, మీరు ఇంకా ఏ విధంగా రియాక్ట్ అయిపోతారేమో అనే ధైర్యం అనేది లేదు, భయం కనిపిస్తుంది వ్యక్తికి. అందుకే ఈ విధంగా మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. మీ వెనకతల మీకు తెలియకుండా మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఈ వ్యక్తి చూస్తున్నారు. ఒకవైపు మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినందుకు చాలా ఎమోషనల్ అవుతున్నారు.
Six of wands, wands energy మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. ప్రజెంట్ మీ పర్సన్ ఇక్కడ యాక్షన్ తీసుకుని రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. మీ మధ్య ఏదైతే బ్రేకప్ ఉందో లేదంటే ప్రజెంట్ స్టక్ ఎనర్జీ ఉందో, మీ మధ్య ఏవైతే సడన్గా కొన్ని చేంజెస్ వచ్చాయో రిలేషన్ పరంగా, వాటి పరంగా ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకుని రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి అనే విధంగా ఆలోచనలు అనేవి చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. మనకి యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి యాక్షన్ తీసుకుని మీతో రిలేషన్ అనేది స్టెబిలిటీగా ఉండాలి. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి యాక్షన్ తీసుకున్న తర్వాత మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత పాస్ట్లో the tower energy అంటే ఎలా మీ రిలేషన్ అనేది సడన్గా బ్రేక్ చేశారో అలా కాకుండా మీతో స్టేబుల్గా లవ్ అనేది కంటిన్యూ చేయాలి, మీతో లైఫ్ లాంగ్ రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ పర్సన్ అయితే ప్రజెంట్ చాలా ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు మీ గురించి. అంటే తను రెండు విధాలుగా ఆలోచిస్తున్నారు. ఒకవైపు మీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు, ఒకవైపు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎలా వదిలించుకోవాలి, వాళ్ళ బందీ నుంచి ఎలా బయటకు రావాలి అనే విధంగా ఆలోచనలు అనేవి కూడా చేస్తున్నారు. టెన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్య ప్రా సారీ పాస్ట్లో ఎక్కువగా మనీకి సంబంధించి బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్స్ కావచ్చు, లేదు అంటే వాళ్ళ ఫ్యామిలీ అనేది మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయకపోవడం కానీ, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు మీ పర్సన్ని మిమ్మల్ని ఇక్కడ సపరేట్ చేయడం కానీ, అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడానికి కారణం అవ్వడం కానీ కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ చాలా వరకు మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవడానికి, రిలేషన్ అనేది బ్రేక్ చేయడానికి ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది, మనీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది, సొసైటీ ఇలా అనమాట. ఇలా చాలా వరకు చాలా విషయాలు అనేవి ఉన్నాయి. ఈ వ్యక్తి వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడమే కాకుండా కొంతమంది విషయానికి వచ్చేసరికి ఈ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. అంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా ఈ వ్యక్తి మీ రిలేషన్ పరంగా ఇక్కడ స్టెబిలిటీగా లేకుండా ఉండడానికి మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మీ రిలేషన్లో మీతో లైఫ్ లాంగ్ కంటిన్యూ అవ్వకుండా సడన్గా మీ నుంచి ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోవడానికి రీజన్ అయితే ఇక్కడ ఫ్యామిలీ ఆర్ అదర్ పర్సన్, అంటే వేరే అదర్ పర్సన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇక్కడ అనేది అయితే కనిపిస్తుంది. అంటే కొంతమంది విషయానికి వచ్చేసరికి ఎక్స్ట్రా మ్యారిటికల్ రిలేషన్ అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీతో ఫ్యామిలీ అనేది ఉండగా కూడా వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం కూడా కనిపిస్తుంది. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్ చాలా రియలైజ్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే తను చేసిన మిస్టేక్స్ని సరిదిద్దుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ బందీ నుంచి బయటకు రావాలి అనే విధంగా ఆలోచనలు అనేవి చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఫైవ్ ఆఫ్ కప్స్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. పెంటికల్స్ ఎనర్జీ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుందన్నమాట. ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఇలా నైట్ నిద్రపోకుండా డేలో తను ఎంత వర్క్ బిజీలో ఉన్నా కూడా ఏ టైంలో అయినా కూడా మీ గురించే ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు. చాలా లోన్లీ ఫీలింగ్తో, చాలా లోన్లీ ఎనర్జీతో ఈ వ్యక్తి తన లైఫ్ని ప్రజెంట్ అయితే గడుపుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే తనలో తనే కుంగిపోతున్నారు అనేది కన్ కనిపిస్తుంది ఇక్కడ. ఎమోషనల్గా మీ రిలేషన్ అనేది బ్రేక్ చే సారీ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినందుకు, అలాగే ఇక్కడ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ధైర్యం అనేది ఈ వ్యక్తిలో లేనందుకు, రావాలి అని ఉంది యాక్షన్ తీసుకుని కానీ ఇక్కడ బందీ అయిపోయారు. అయినా ఈ బందీ నుంచి బయటకు రావాలి అని ప్రయత్నాలు అయితే చేస్తారు, కానీ మీ ముందుకు రావడానికి ధైర్యం సరిపోవట్లేదు. అలాంటి ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఇంత ఎమోషనల్గా ఉన్నారనమాట. నైన్ ఆఫ్ సోర్స్ అంటే తను మీ విషయంలో చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో అది తలుచుకుంటూ నైన్ ఆఫ్ సోర్స్ అంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా కూడా ఈ వ్యక్తి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే ఫీల్ అవుతున్నారు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్లో తన ఎనర్జీస్ అనేవి రిగ్రెట్గా ఉన్నాయి, చాలా రిగ్రెట్ ఫీలింగ్తో, చాలా లోన్లీ ఫీలింగ్తో ఉన్నారు. మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు, మీ రిలేషన్ని బ్రేక్ చేసినందుకు, వేరే అదర్ పర్సన్స్కి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చినందుకు.
చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అంటే మీ ముందుకు వచ్చి తను మీకు ఎదురు పడే ధైర్యం అనేది కూడా ఈ వ్యక్తి చేయలేని స్థితిలో ఉన్నారు. తన ముఖం కూడా మీకు చూపించలేని పరిస్థితిలో మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. Stuck energy, the hanged man. Starting present ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఏంటంటే స్టక్ అయిపోయి ఉన్నారు. ఎటువంటి యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. తన ఆలోచనలు సరిగ్గా పనిచేయట్లేదు. ఏం ఆలోచించాలి అనేది కూడా ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు, క్లారిటీ అనేది లేదు. ఎందుకంటే మీ దగ్గరికి రావాలి అంటే ముఖం చల్లట్లేదు, భయం, ధైర్యం లేకపోవడం, తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర బందీ అయిపోవడం, ఇటు అటు కాకుండా ఈ వ్యక్తి పరిస్థితి అనేది ప్రజెంట్ ఈ విధంగా స్టక్ అయిపోయింది అనేది అయితే కనిపిస్తుంది అనమాట ప్రజెంట్ ఎనర్జీస్లోనే. అందుకే ఈ వ్యక్తి ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ఇంత రిగ్రెట్ ఫీలింగ్తో ఇంత ఎమోషనల్గా బాధపడుతున్నారు. ప్రజెంట్ మీ రిలేషన్ బ్రేక్ చేసినందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తే తనంతట తను మీ రిలేషన్ని స్టక్ చేశారు కాబట్టి. ఏస్ ఆఫ్ కప్స్ చూస్తున్నారు కదా, ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ కొత్తగా మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చేయాలి. అది కూడా మీ లైఫ్లోకి వచ్చి మీకు అపాలజీ అనేది చెప్పాలి, మిమ్మల్ని బ్రతిమలాడుకోవాలి. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మీ రిలేషన్ని బ్రేక్ చేసి మీకు దూరంగా ఉండలేకపోతున్నారు కాబట్టి చాలా ఎమోషనల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి. అంటే పాస్ట్లో మీ విషయంలో తను చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో అది తలుచుకుంటూ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీరు మీ పర్సన్ విషయంలో చాలా ఎమోషనల్గా బెండ్ అయ్యారు, చాలా ఎఫర్ట్స్ పెట్టారు. అంటే మీరు కాల్ చేసినా ఈ వ్యక్తి లిఫ్ట్ చేయకపోవడం, మీ మెసేజెస్కి రిప్లై ఇవ్వకపోవడం, చాలా వరకు ఈ వ్యక్తి మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టారు. కాబట్టి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోకి వచ్చేసరికి తను ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు, తన చేతులతో తనంతట తనే రిలేషన్ అనేది స్టక్ చేసినందుకు. ఇప్పుడు ఏది ఏమైనా పర్వాలేదు, తన లైఫ్లో ఎన్ని అడ్డంకులు ఉన్నా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో ఉన్న ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే వేరే అదర్ పర్సన్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా ఎంతమంది ఎన్ని ప్రాబ్లమ్స్, ఇక్కడ మనీ అవ్వచ్చు, లేదంటే సొసైటీ అవ్వచ్చు, ఏదైనా కూడా, అంటే మీ రిలేషన్కి ఏదైతే ప్రాబ్లంగా అడ్డుగా నిలబడిందో అలాంటి అడ్డంకులు ఎన్ని వచ్చినా కూడా ఈ వ్యక్తి వాటిల్ని దూరం పెట్టి వాటిల్ని బ్రేక్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని బ్రతిమలాడుకోవాలి, మీకు అపాలజీ చెప్పాలి, మీతో లైఫ్ లాంగ్ రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి, కంటిన్యూ చెయ్యాలి అనే విధంగా ఇప్పుడు ఇంత ఎమోషనల్గా బాధపడుతున్నారు ఈ వ్యక్తి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ సేమ్ ఇప్పుడు ప్రజెంట్ నేను ఏదైతే చెప్పానో అదే. అంటే సొసైటీ గురించి ఆలోచించారు, తన స్వార్థం గురించి ఆలోచించుకున్నారు, తన కెరియర్ గురించి ఆలోచించుకున్నారు. అలా చాలా వరకు చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. ఈ వ్యక్తి తన స్వార్థం అనేది చూసుకుని మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా తన గురించి మాత్రమే ఆలోచించుకున్నారు కదా. ఇప్పుడు వాటిని అన్నిటినీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే బ్రేక్ చేయబోతున్నారు, దూరం చేయబోతున్నారు అనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఏది ఏమైనప్పటికీ కూడా వాటినన్నిటినీ కూడా బ్రేక్ చేసి యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే ఆలోచనలతోటే ఉన్నారు. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా, అంటే తన లైఫ్లో కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదు అంటే తన లైఫ్లో ఎన్ని రకాలుగా తను బిజీ లైఫ్లో లీడ్ చేస్తున్నప్పటికీ కూడా తను ఎంత బిజీ లైఫ్లో ఉన్నా కూడా ఇక్కడ ఇంత ఎమోషనల్ అవుతున్నారు మిమ్మల్ని తలుచుకుంటూ ఈ వ్యక్తి. మీకు సంబంధించిన ఆలోచనల్ని ఈ వ్యక్తి డైవర్ట్ చేయలేకపోతున్నారనమాట. అందుకే ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఇప్పుడు ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి, నేను రిలేషన్ పరంగా నేను నా పర్సన్ని దూరం చేసుకోలేను, నా పర్సన్కి నేను దూరంగా ఉండలేను, నా లైఫ్లో ఎన్ని అడ్డంకులు ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేను పాస్ట్లో ఏవి ఇంపార్టెంట్ అని చెప్పి ఆలోచించుకొని నేను నా రిలేషన్ అనేది బ్రేక్ చేశాను, వాటిలన్నిటినీ కూడా ఇప్పుడు నేను వద్దు అని చెప్పి నా లైఫ్లోకి నా పార్ట్నర్ని అంటే నా పర్సన్ని నేను మళ్ళీ యాక్సెప్ట్ చేసుకోవాలి, నా పర్సన్తో నేను లైఫ్ లాంగ్ రిలేషన్ అనేది కంటిన్యూ చెయ్యాలి అనే ఎనర్జీస్లో ఉన్నారనమాట ఈ వ్యక్తి ప్రజెంట్కి వచ్చేసరికి. టూ ఆఫ్ పెంటికల్స్ ఈ వ్యక్తి మీ వైపే ఆలోచిస్తున్నారు. తన లైఫ్లో ఎవరున్నా కూడా ఇప్పుడు తన ఆలోచనలన్నీ మీ వైపే ఉన్నాయి, మిమ్మల్ని చూస్ చేసుకోవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే ఎనర్జీస్లో ఉన్నారు ఈ వ్యక్తి.
ఈ వ్యక్తి మీ రిలేషన్ని ఎండ్ చేసేసారు కదా, మళ్ళీ తనే తనంతట తను మళ్ళీ రీబర్త్ చేయాలి ఈ రిలేషన్ని. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే తన లైఫ్లో చీకటి, లైఫ్ అంతా కూడా చీకటి అనేది స్ప్రెడ్ అయ్యి, అంటే తన లైఫ్ అంతా కూడా చీకటితో నిండిపోయింది అనే విధంగా ఇప్పుడు తన ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. అంత ఎమోషనల్ అవుతున్నారు మీరు దూరంగా ఉంటే. టూ ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి పాస్ట్లో మీతో ఎలా అయితే రిలేషన్ అనేది కంటిన్యూ చేశారు, ఎంత ఎమోషనల్గా మీ విషయంలో ఈ వ్యక్తి మీరు కూడా కనెక్ట్ అయి ఉన్నారు. అంటే ఒకరికొకరు టూ ఆఫ్ కప్స్ అంటే మీ ఎమోషన్స్ మీ ఫీలింగ్స్ కూడా షేర్ చేసుకుంటూ చాలా ఓపెన్ హార్ట్స్తో, అంటే రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు ఎంతో ఎంజాయ్ చేశారు మీరు. నిజానికి చాలా హ్యాపీ రిలేషన్ అనేది కూడా కంటిన్యూ చేశారు కొన్నాళ్ళు మీరు. అంటే మీ ప్రపంచంలో మీరు మాత్రమే అనే విధంగా మీరు గడిపారు. మీ మనసులు ఆ విధంగా కలిసిపోయాయి అన్నమాట, కనెక్ట్ అయిపోయాయి. ఆ అలాంటి రిలేషన్ ఇప్పుడు ఈ వ్యక్తి దూరం చేసుకున్నందుకు ఇవన్నీ కూడా తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు. మళ్ళీ మిమ్మల్ని చూస్ చేసుకుని మీ లైఫ్లోకి రావాలి. మళ్ళీ సేమ్ అంటే పాస్ట్లో మీ మధ్య ఎలాంటి రిలేషన్, ఎలాంటి బాండింగ్ అనేది ఉందో అలాంటి రిలేషన్ అనేది మళ్ళీ కంటిన్యూ చేయాలి. నేను యాక్షన్ తీసుకొని నా రిలేషన్ నేను మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చాలా భారంగా అనిపిస్తుంది ఈ వ్యక్తికి. మిమ్మల్ని దూరం పెట్టడం, మీకు దూరంగా ఉండడం అనేది ఈ వ్యక్తికి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని తలుచుకుంటూ ఒకవైపు మీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి అనే ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఏంటంటే ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి, ఎలా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఈ వ్యక్తి మీ ఆలోచనలు అనేవి ఆలోచిస్తూ మీకు సంబంధించిన విషయాలు పాస్ట్లో ఎలా అయితే మీ రిలేషన్ అనేది ఉండేదో అవన్నీ కూడా, అంటే మీ మధ్య ఉన్న ఆ రొమాంటిక్ రిలేషన్ లైఫ్ ఏదైతే గడిపారో అలాంటివి ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ప్రతిదీ కూడా తలుచుకుంటూ తన కళ్ళంట నీళ్లు అనేవి కూడా వచ్చేస్తున్నాయి అనేది అయితే కనిపిస్తుంది. మిమ్మల్ని తలుచుకోగానే పాస్ట్లో మీ మధ్య ఉన్న ఆ బాండింగ్ అనేది ఏదైతే ఉందో అది తలుచుకోగానే చాలా భారంగా కూడా ఈ వ్యక్తి లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది.
కమిట్మెంట్ ఇవ్వాలి, యాక్షన్ తీసుకోవాలి, కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ తన లైఫ్లో ఎన్ని అడ్డంకులు ఉన్నా, త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే చెప్పాను కదా, ఎవరైనా ఎవరున్నా కూడా వాళ్ళని బ్రేక్ చేసి వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైనా కూడా ఈ వ్యక్తికి సంబంధించిన ప్రాబ్లమ్స్ని కూడా బ్రేక్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఉన్నారు. మీ పర్సన్ ఎప్పటికల్లా యాక్షన్ తీసుకుంటారు అనేది కూడా తెలుసుకోవచ్చు. మనకి యాక్షన్ మూమెంట్ అనేది రాలేదు, అంటే యాక్షన్ తీసుకోవాలి, సక్సెస్ చెయ్యాలి, నా రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి, ఇలాంటి ఎనర్జీ వచ్చింది. కానీ మనకి యాక్షన్ మూమెంట్ అనేది కనిపించలేదు. కాబట్టి నేను మళ్ళీ ఎనర్జీస్ అనేవి చెక్ చేస్తాను. చూస్తున్న వ్యూయర్స్ యొక్క పర్సన్ మళ్ళీ రిలేషన్ అనేది రీయూనియన్ చేయడానికి యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు అనేది చెప్పండి యూనివర్స్. ప్లీజ్ యాక్యురేట్గా ఇవ్వండి please universe. Yes, ace of wands అంటే కన్ఫామ్గా ఈ వ్యక్తి రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు, రిలేషన్ అనేది గ్రోత్ అవుతుంది. మనకి యాక్షన్ తీసుకుంటారు ఈ వ్యక్తి. వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది కదా, యాక్షన్ తీసుకుని రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చేస్తారు. యూనివర్సే ఇచ్చేసారు. Bottom of the deck ace of cups, మళ్ళీ న్యూ బిగినింగ్. అన్నీ కూడా ఏస్ ఆఫ్ అంటే ace of wands, ace of cups అంటే ఈ వ్యక్తి మళ్ళీ రీయూనియన్ అనేది చేయబోతున్నారు, అంటే రిలేషన్ అనేది మళ్ళీ న్యూగా స్టార్ట్ చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఈ వెయిటింగ్ ఎనర్జీ నుంచి ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోబోతున్నారు. ఎప్పుడు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి. నైట్ ఆఫ్ పెంటికల్స్ కానీ కొంచెం స్లో మూమెంట్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, లైఫ్ లాంగ్ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి. ఈ విధంగా బ్రేక్ చేసేసి మధ్యలో తప్పించుకుని వెళ్ళిపోయే విధంగా కాకుండా లైఫ్ లాంగ్ మీతో ఉండే విధంగానే ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే ఈ వ్యక్తి కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, మీతో రిలేషన్ ఆ విధంగా స్టార్ట్ చేయాలి ఈ వ్యక్తి. అంటే పాస్ట్లో ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఎండ్ చేసేసి మళ్ళీ మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి. అన్నీ కూడా న్యూ బిగినింగ్ కార్డ్స్ వస్తున్నాయి energies. Seven of pentacles growth చేయాలి అనేది కనిపిస్తుంది. ఇక్కడ seven weeks, seven days, seven months time అయితే కనిపిస్తుంది అనమాట ఈ వ్యక్తి నుంచి యాక్షన్ మూమెంట్ అనేది రావడానికి. కానీ ఇక్కడ waiting energy, slow movement energy అనేది వచ్చింది కాబట్టి టైం పడుతుంది. Seven days, seven weeks time పట్టొచ్చు, సెవెన్ మంత్స్ కూడా కొంతమందికి అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే కనుక మీకు కమిట్మెంట్ ఇచ్చే విధంగానే ఉంటారు, లైఫ్ లాంగ్ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసే విధంగానే ఈ వ్యక్తి స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు.
అలాంటి ఎనర్జీస్లో ఉన్నారనమాట మీ పర్సన్. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.